ఆత్మజ్ఞానం సంపాదించారనుకోండి, మీ హృదయంలోనే నారాయణుడి తాలూకు అనుభవం, ఆ చైతన్యం తాలూకు శుద్ధ చైతన్యం, మహా చైతన్యం, చావు ఎలా ఉంటుందో పుట్టుక ఎలా ఉంటుందో తెలియనటువంటి ఆ చైతన్యం సహజం, సమానంగా ఉంటుంది, సహజంగా ఉంటుంది, దోషం లేకుండా ఉంటుంది, రూపం లేకుండా ఉంటుంది, నామం లేకుండా ఉంటుంది, క్రియ లేకుండా ఉంటుంది. Name less, form less, action less. అక్కడ తప్పించి సుఖం ఎక్కడా లేదు, అక్కడ ఉంది సుఖం. దాన్ని మీరు అనుభవంలోకి తెచ్చుకున్నారా? మీకు ఏదైనా ఒక దాని అనుభవంలోకి వచ్చేటప్పటికి మీకు ఏదైనా దుఃఖం అని మీ దుఃఖం అంత సుఖంగా మారిపోతుంది. కొంతమంది చూడండి, అప్పులన్నీ తీర్చేసాం, నిలవలోకి వచ్చేసా ఉంటారు చూడండి. కొంతమంది అంటా ఉంటారు, అప్పులన్నీ తీరిపోయినాయి బాబు, ఇప్పుడు నిలవలో పడ్డా ఉంటారు. అలాగే మీకు ఆత్మజ్ఞానం కనుక కలిగితే దుఃఖం, మీకు దుఃఖం అంతా పోతుంది. పోయి అక్కడ ఊరుకోవడం కాదు, మీకు ఎంత దుఃఖం ఉందో ఆ దుఃఖం అంతా కూడా సుఖంగా మారిపోతుంది, అశాంతి శాంతిగా మారిపోతుంది, నరకం స్వర్గంగా మారిపోతుంది. అది జ్ఞానం యొక్క వైభవం.